జగ్గంపేటలో రాజకీయం పూర్తిగా మారిపోతుంది. ఇప్పటికే జగ్గంపేటకి సంబంధించిన ఎన్నో వార్తల్ని చూసాం. అయితే రాజకీయ సమీకరణాలు నిన్న పవన్ తో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు భేటీతో ఒక్కసారిగా మారిపోయింది. ఎలాగైనా పోటీలో ఉండాలని చంటిబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. తోట నరసింహంకు సపోర్ట్ చేస్తానని నిన్న చంటిబాబు మాట్లాడారు. అయితే కొద్ది గంటల్లోనే కాకినాడలో పవన్ తో 40 నిమిషాల పాటు భేటీ అయ్యారు చంటిబాబు. ప్రస్తుతం జగ్గంపేట, పిఠాపురం, ప్రత్తిపాడు రాజకీయాలు ఉత్కంఠ రేపుతున్నాయి. నిన్న చంటిబాబు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
మంచి జరగాలి, అందుకు చేయాలి. ఇప్పుడు ఇంకా ఎలక్షన్స్ చాలా దూరం ఉన్నాయి, రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా స్టెప్ తీసుకోవాలి, లేకపోతే ఇంకో రకంగా మార్పులు చేర్పులు అనేటువంటిది నా చేతుల్లో ఉండదు. అది ఇప్పుడు నరసింహం గారికి నిజంగా టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఆహ్వానిస్తాను నేను, ఎందుకంటే పార్టీ గెలవాలి నా ముఖ్య ఉద్దేశం. అట్ the same time ఏమంటున్నాను, పార్టీ కేడర్ని ఎవరిని అందరినీ కూడా కలుపుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఆయన ఎవరో రీజనల్ కోఆర్డినేటర్ ఇచ్చిన ఆయన అప్పుడే కామెంట్ చేసాడు, ఇప్పుడు టికెట్ ఇచ్చింది లేదు, నెగ్గింది లేదు, ఇంకా 3 నెలలు నేనే ఉంటాను శాసనసభ్యులుగా. ఆ రకంగా అందరూ కలిసి ముందుకెళ్ళాలి. ఉంటే ఏదైనా నేను నిర్ణయం తీసుకున్నాను అనుకోండి, మీ అందరికీ చెప్పే కదా వెళ్తే కంగారే ఉంది, ఎలక్షన్ చాలా టైం ఉంది కదా. ముఖ్యమంత్రి సీట్ కావాలని అడుగుతాను, ఇస్తాడా?